Hi hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా కొన్ని ముఖ్యమైన విషయాల గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇప్పటివరకు మెయిల్స్ అండ్ మెసేజెస్ రాని వారు ఏం చేయాలి, అండ్ అదేవిధంగా ప్రొఫైల్ అప్డేట్ అనేది నలభై ఐదు గంటల ముందే చేసుకోవాలా, అండ్ నిన్న జరిగినటువంటి సచివాలయంలో జరిగినటువంటి పరీక్షల్లో చాలామందికి టెక్నికల్ సమస్యలు అయితే రావడం జరిగింది. సో వాటన్నింటి గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. సో మీకున్న డౌట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఈ వీడియోలో క్లియర్ క్లియర్ చేయబోతున్నాను. సో ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇప్పటివరకు మెయిల్స్ అండ్ మెసేజెస్ రాని వారు ఏం చేయాలంటే కనుక ఒకసారి మీ సచివాలయానికి వెళ్ళి మీరు లిస్ట్లో అయితే కనుక్కోండి. సో వన్స్ మీ సచివాలయంలో డిజిటల్ మే ఇక్కడ అధికారి అయితే ఉంటాడు కదా, వారిని అయితే అడగండి. సో ఒకవేళ కనుక మీ లిస్ట్ అనేది రాలేదు అన్న నేపథ్యంలో ఏం చేయాలంటే కనుక మీకు మరొక లిస్ట్ అనేది అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఆ లిస్ట్లో మీకు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో రిజిస్టర్ చేసుకున్న అభ్యర్థులకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ అనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతుంది. మరొక విషయం గురించి మనం మాట్లాడుకుంటే కనుక నిన్న జరిగినటువంటి పరీక్షల్లో చాలామందికి ఏంటంటే టెక్నికల్ సమస్యలు అనేవి చాలా వచ్చినాయి. సో కొందరైతే పరీక్ష అనేది పూర్తి చేయలేకపోయారు. సో కొంతమందికి ఆధార్ ఓటీపీస్ అనేవి రాలేదు, కొంతమంది రిజిస్ట్రేషన్స్ అనేవి ఫెయిల్ అయిపోయినాయి. అండ్ ఎగ్జామ్ రాసే టైంలో మధ్యలోనే కొన్ని టెస్టులు అనేవి అయితే క్యాన్సిల్ అయిపోయినాయి. సో వీరందరికీ ఏంటంటే మళ్ళీ రీషెడ్యూల్ అనేది పరీక్ష రీషెడ్యూల్ అనేది తప్పకుండా చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. సో దీని ప్రకారం మనం చూసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే రిజిస్టర్ అయి ఉన్నారో ఇప్పటికీ koushalam సర్వేలో, సో వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో పరీక్షలు అనేవి నిర్వహించబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. అండ్ అదేవిధంగా మరొక విషయం గురించి మాట్లాడుకుంటే కనుక ప్రొఫైల్ అప్డేట్ గురించి. సో ఏంటంటే చాలామంది ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందే తప్పకుండా మీరు ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోవాలి, లేకపోతే అకౌంట్ లాక్ అయిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో అలా ఏం లేదండి. ఇప్పుడు మీకు ఈరోజు పరీక్ష ఉందనుకోండి, లేదా రేపు పరీక్ష ఉందనుకోండి, సో ఈరోజు మీరు ఉన్న పరీక్ష ఉన్న రోజు కూడా మీరు మీ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏంటంటే మీకు koushalam సర్వేకి సంబంధించి ఒక రిజిస్టర్ అయిన అకౌంట్ అయితే కావాల్సి ఉంటుంది, అంతే, అంతకుమించి ఏం లేదు. సో మీరు ఆ రోజే మీ రిజిస్ ఆ ప్రొఫైల్ అనేది అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ ఈ త్రీ టాపిక్స్ అనేవి కవర్ చేశాను అనుకుంటా. సో ఇదండి వీడియో. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.